ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులర ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రశ్నోత్తరి మనం విచారించుకుంటున్నాం. 17వ శ్లోకం దాదాపు పూర్తి అయిపోయింది. కానీ దాన్ని కొద్దిగా కొద్దిగా లాస్ట్లో కంక్లూషన్ చేయాల్సి ఉంది. అది చేసి 18వ శ్లోకంలోకి వెళ్దాం. వాసో న సంగః సహ కైర్విధేయో మూర్ఖైశ్చ నీచైశ్చ ఖలైశ్చ పాపైః ముముక్షుణా కిం త్వరితం విధేయం సత్సంగతే నిర్మమత ఈశభక్తిః.
వాసో న సంగః సహకైర్విధేయో అంటే ఎవరితో సహవాసం చేయకూడదు, ఎవరితో విధేయులుగా ఉండకూడదు. ఆఫీసులో పనిచేసేటప్పుడు కూడా ఎట్లుంటుందంటే, పైనుండే ఆఫీసరు కొంచెం మంచివాడైతే కొద్దిగా బాగానే ఉంటుంది. పైనుండే ఆఫీసర్ మూర్ఖుడు అనుకోండి, ఎంత ఇబ్బందులు పడాల్సి వస్తుందంటే అంత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వేరే విషయాల్లో అయితే మనం దూరంగా ఉండొచ్చు ఏదో ఒకటి, కానీ ఖచ్చితంగా మనం అక్కడ పని చేయాల్సి ఉంటుంది. పని చేయాల్సి ఉన్నప్పుడు ఆ మూర్ఖునితో ఏం చేయాల్సి ఉంటుంది? ఎంత ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. ఇది బిజినెస్ మేనేజ్మెంట్ దీని కింద కూడా దీనిపైన ఒక పెద్ద చర్చ కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం అతని దగ్గర పనిచేయాలి. నేను అప్పుడప్పుడు పేపర్లో కూడా చూస్తూ ఉంటా, ఏంటంటే ఈ సైకియాట్రిస్ట్ని కొంతమంది ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఏమంటే, నేను ఇప్పుడు ఆఫీస్లో పనిచేస్తున్నాను, మా మేనేజర్ ఇట్లాంటోడు, మా మేనేజర్ ఈ విధంగా నన్ను టార్చర్ పెడుతున్నాడు, నేను దీంట్లో నుంచి బయటపడుట ఎట్లాగా? ఎందుకంటే వాడు ఒక పనికిరాని మూర్ఖుడు, వెధవ, వాడికి ఎంతసేపు అయినా అర్నింగ్స్ కావాలా, అర్నింగ్స్ కావాలి బాగానే ఉంది, కానీ దాన్ని ఎలా చేయాలా అనేటువంటిది వాడికి వాడు అనుకున్న రూట్లోనే వాడు ప్రయాణం చేస్తుంటాడు. అందువలన వాడి దగ్గర ఉండడం ఎలాగా చూడండి ఎట్లా ఉంటుంది. అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా మనం ఏం చేయాలంటే, నాకొక సంఘటన ఎదురైంది ఏంటంటే, ఆఫీస్లో పైన ఆఫీసర్ ఉంటాడు. పైన ఆఫీసర్ నాకు ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఏమిటంటే, ఆయన ఆఫీస్కి రాడు, నా సంతకం నువ్వు పెట్టేయి, నా సంతకం నువ్వు పెట్టేసేయి, నీకు పైనుంచి ఎవరు వచ్చినా ఏమొచ్చినా కూడా నేను నీకు అన్నీ చూసుకుంటాను అనేట్లుగా అన్నాడు. నేను చెప్పాను, ఫోర్జరీ చేయడం అనేటువంటిది నేరము. రెండవది ఏంటంటే, నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, చెయ్యను. నేను చెప్తున్నానండి, నీకు శాలరీ పెట్టేది నేనండి అన్నాడు. మీరు శాలరీ అన్నా పెట్టండి, మీరేమన్నా పెట్టండి, నా నుంచి కాదు, నేను చెయ్యను అని చెప్పేశా. నీకు ప్రాబ్లమ్స్ వస్తాయి అని అన్నాడు. వస్తే రానిలేండి అన్నాను, వస్తే రానిలేండి అన్నాను.
కుప్పంలో ఒకసారి ఇలా జరిగింది నాకు. పెద్ద ఉప్పరపల్లిలో ఇది ఒకసారి జరిగింది, 2 సార్లు జరిగింది ఈ సంఘటనలు ఇట్లాగా. అంటే పైన గుడిపల్లిలో కూడా జరిగింది. మూడు ప్రదేశములలో ముగ్గురు ఆఫీసర్లు నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు. చెప్పాను నేను, నాకు అవసరం లేదు. ఫస్ట్లో నాకు గుడిపల్లిలో జాయిన్ అయినప్పుడు నాకు తెలియదు కాబట్టి ఆయన కొద్దిగా సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కొంతకాలం అయిన తర్వాత నేను దాన్ని మళ్ళా ఖండించేశాను. అంటే ఒక 2 నెలలు 3 నెలలు కొద్దిగా ఆయనకు ఒబే చేసినట్లుగా ఉన్నాను. తర్వాత మళ్ళీ కుదరదు సార్, నా నుంచి కాదని చెప్పేశాను. కాబట్టి ఒక్కసారి దానికి అలవాటు పడాము అని అనుకోండి, అలా అలవాటు పడిన తర్వాత ఏమవుతుందంటే ఆ మనస్సు దానికి చాలా సులభంగా దానికి అట్రాక్ట్ అయిపోతుంది. ఒక్కసారి అటువైపు అట్రాక్ట్ అయిపోయినామంటే మళ్ళీ ఇటువైపు రావడం మహా కష్టం, మహా కష్టం. అందుకని దీనికి బిజినెస్ మేనేజ్మెంట్లో కూడా భగవద్గీతకు సంబంధించి చాలా ప్రభావం ఉన్నది. వాళ్ళు అందులో పనిచేసేటువంటి స్టాఫ్ అందరికీ కూడా సంవత్సరానికి ఒకసారి ఈ భగవద్గీత పైన క్లాసెస్ పెట్టిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు సక్రమంగా డ్యూటీ చేయాలని. ఎందుకంటే కర్మయోగం కదా ఇక్కడ మనకు చెప్పేది. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కర్మయోగాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకునేటట్లుగా చెప్తారు దాన్ని వాళ్ళు. సరే, అది ఉండనియండి. కాబట్టి మూర్ఖులతో, నీచులతో, కలులతో, పాపులతో మనం దూరంగా ఉండాలి. మన మనస్సు వాళ్ళతో గన కలిసిందంటే మన మనస్సు కూడా ఏమైపోతుంది? కల్మషమైపోతుంది. ఏందో ఇక్కడ కూర్చున్న తర్వాత కొన్ని కొన్ని విషయాలన్నీ చెప్పాలనిపించేస్తుంది, చెప్తే కొద్దిగా ఇబ్బంది పడతారనిపిస్తుంది. సరే చెప్తా నేను. తర్వాత ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నది ఇక్కడ ఇప్పుడు బాగా సూటబుల్ అవుతుంది. ఇప్పుడు ముముక్షునా కిం త్వరితం విధేయం ఉంది తర్వాత ప్రశ్న. ముముక్షునా కిం త్వరితం విధేయం. ముముక్షువుగా ఉండేటువంటి వాడు త్వరితం విధేయం అంటే తొందరగా వాడి మిగతా వాటన్నింటిని వారగా పెట్టి తొందరగా దీనికి విధేయుడైపోవాలా. దేనికి? సత్సంగతి, నిర్మమత్వము, ఈశభక్తి, మూడింటికి ఇతను విధేయుడైపోవాలి.
ఇప్పుడు చూడండి, మనం ఎట్లా చెప్పుకొని వచ్చినాము? ఈశభక్తి, నిర్మమత, సత్సంగతి చెప్పుకొని వచ్చినాం. ఆచార్యులు వారు ఎట్లా చెప్పారు? ఒక క్రమబద్ధంగా సత్సంగతి, నిర్మమత, ఈశభక్తి. ఇప్పుడు చూడండి, దాన్ని నేనేం చేయాలంటే ఇప్పుడు దాన్ని, అందుకే నేను దాన్ని ఇది చేయాలని చెప్పాను. మీరు
ఈ మూడు చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్, చాలా బాగా చెప్తారు. ఈ మూడు చెప్తారు మీరు.
ఇప్పుడు మనం విచారణ చేసుకుంటున్నామండి. విచారణ చేసుకుంటున్నప్పుడు ముముక్షువు, ముముక్షు అంటే ఏం కావాలి వాడికి? మోక్షం కావాలి. మోక్షం అంటే ఏమిటి అనేది కదా చెప్పుకోవాలి మనం. పుట్టుకతో మనం ఒక మూడు రుణగ్రస్తులై ఉన్నాం. పుట్టుకతో పుట్టిన వెంటనే మనం మూడు రుణములు ఉన్నాయి మనకి.
మూడు రుణగ్రస్తులు.
ఏంటి మూడు రుణాలు తెలుసా?
పితృ రుణము, గురు రుణము,
గురు రుణమా?
ఇంకా
సరే,
దైవము, దైవ రుణము,
దైవ రుణం, పితృ రుణము, దైవ రుణము, ఋషి రుణము. ఋషి అంటే శరీరం ఇచ్చారుగా మనకు. శరీరం ఎట్లా వచ్చింది? ఎవరి నుంచి వచ్చింది?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రుల నుంచి వచ్చింది. తల్లిదండ్రుల నుంచి వచ్చింది కాబట్టి ఆ తల్లిదండ్రులను సేవించుట, తల్లిదండ్రులను సేవించుట. తర్వాత ఆ తల్లిదండ్రులకు బ్రతికి ఉన్నప్పుడు వాళ్లకు ఏం అవసరమో వాటిని చూచుట ఒకటి. వారు శరీరం విడిచిపెట్టిన తర్వాత పిండతర్పణాదులు క్రమబద్ధంగా చేయుట, ఇవి రెండు చేయుట. తర్వాత మూడవది పితృదేవతల నుండి అంటే తల్లిదండ్రుల నుండి మనకి ఈ శరీరం వచ్చింది కాబట్టి ఈ సృష్టి కంటిన్యూషన్ అయ్యేదాని కొరకు మనం ఇద్దరున్నాం, మనకు ఇద్దరిని పెట్టుట. వాళ్ళు స్త్రీ కావచ్చు, పురుషులు ఎవరో ఒకరు కావచ్చు, ఇద్దరిని పెట్టుట. అర్థమవుతుందా? అంటే ఈ సృష్టి కొనసాగాలగా. సృష్టి కొనసాగకుండా వీడు మధ్యలో నిలిపేస్తే అప్పుడేమవుతుంది? వాళ్ళ గురించి చెప్పేటువంటి వాళ్ళు వాళ్ళ వంశం నిలవదుగా. అందుకోసం ఏం చేయాలి? ఈ మూడు కార్యములు చేస్తే వాడు పితృరుణమును తీర్చుకున్నవాడు. ఏంటివా మూడు? తల్లిదండ్రులు ఉన్నంత వరకు వాళ్ళను సేవించుట, ఉన్నంత వరకు సేవించుట. రెండు, శరీరం విడిచిపెట్టిన తర్వాత పిండతర్పణాదులను చేయుట. ఇప్పుడు పోయిన కార్యాలు చేసేది కాదు, కార్యాలు చేయాలి, తర్వాత చేస్తాం చూడండి సాంవత్సరికము, తిథులు, ఇవి చేయుట. మూడు, వాళ్ళ నుంచి శరీరం వచ్చింది కాబట్టి సృష్టి కొనసాగించే దాని కొరకు వివాహం చేసుకుని తర్వాత ఇద్దరు సంతానమును పొందుట, ఇద్దరిని కనీసం సంతానమును పొందుట, అంతే. అది చేస్తే వాటికి పితృరుణం అనేది మనం తీర్చుకున్నాం. ఒకవేళ మధ్యలో సన్యాసం తీసుకుంటే ఇది కూడా వస్తుంది కదా. మధ్యలో అంటే వివాహం చేసుకొని తర్వాత సన్యాసం తీసుకుంటే సంతానం అయిన తర్వాత పర్లేదు. ఒకవేళ సంతానం కాకుండా, వివాహం కాకుండానే సన్యాసం తీసుకుంటే అప్పుడు పితృరుణమును తీర్చుకున్నవాడు అవుతాడా కాడా?
సన్యాసం దీని ప్రకారం అయితే కాదు. చెప్పేదాన్ని
కానీ ఇతను ఎప్పుడైతే సన్యాసం తీసుకున్నాడో, సన్యాసం తీసుకోవడం అంటే యోగ్యమైన సన్యాసం, యోగ్యమైన సన్యాసం తీసుకుంటే ఏమవుతుందంటే 14 తరముల వాళ్ళు పితృదేవతలు తరిస్తారు.
ఉద్ధరించబడతారు.
వాళ్ళు తరించిపోతారు అక్కడ. 14 తరముల వాళ్ళు తరించిపోతారని మనకు శాస్త్రం. ఎందుకు ఇప్పుడు ఈ కంటిన్యూషన్ అనేటువంటిది జరిగేదాని వలన, కంటిన్యూషన్ జరిగేదాని వలన వీళ్ళేదో ఈ సృష్టి జరుగుతూ ఉంటుంది, కానీ వీడు ఎక్కడికి పోతున్నాడు ఇప్పుడు? సన్యాస స్వీకారము ద్వారా స్వరూప స్థితికి కదా వెళ్తున్నాడు. స్వరూప స్థితికి వెళుతున్నాడు కాబట్టి వాళ్ళు కూడా మా వంశములో ఉండేటువంటి వాడు తరించినాడు, మా వంశములో ఉండేవాడు తరించినాడు కాబట్టి ఈ వంశమంతా కూడా తరిస్తుంది.
సన్యాస స్వీకారానికి ముందు పితృదేవతానుగ్రహము కొరకు ప్రార్థన చేపిస్తారు. పితృదేవతల అనుగ్రహం అంటే పితృదేవతల యొక్క వాళ్ళ ఆశీర్వాదం కావాలి, వాళ్ళ పర్మిషన్ కావాలి. అర్థమవుతుంది కదా? పితృదేవతల పర్మిషన్ కావాలి, తల్లిదండ్రుల పర్మిషన్ కావాలి, భార్య పర్మిషన్ కావాలి. ఒకవేళ భార్య ఉంటే భర్త పర్మిషన్ కావాలి. పిల్లలు ఉంటే, వివాహము కాని పిల్లలుంటే
వాళ్ళ పర్మిషన్ అవసరం.
వివాహము చేసిన తర్వాతనే వాళ్ళకు, వివాహము చేయకుండా బాధ్యత పెట్టుకొని ఉండి పోతే సన్యాసం ఇవ్వరు. అర్థమైందా? అంటే వీళ్ళందరి పర్మిషన్ తర్వాత వీళ్ళు వస్తారు. అప్పుడు పితృదేవత అనుగ్రహం అనేది సంపూర్ణమవుతుంది, వాళ్ళు కూడా తరిస్తారు. సరే, అక్కడికి చాలే, దాన్ని ఇంకా పెంచుకుంటే పోతే ఇంకా ఎక్కువ అవుతుంది. తర్వాత
14కు ఏం స్వామి విశేషము? 14 సంవత్సరాలుగా ఉంటుంది కదా.
14 సంవత్సరాలు కాదు, 14 తరములు.
అదే దానికి ఏమో దానికి యొక్క
14 తరములంటే
దాని యొక్క ప్రభావం, ఫలితం ఏమి, ప్రభావం?
ఇప్పుడు ఉదాహరణకి మనకు జ్ఞానం కలిగి ఈ సన్యాస మార్గంలో రావాలినంటే, వీడు సన్యాస మార్గంలో రావాలనంటే వీడికి అంతో ఇంత జ్ఞానం ఉండాలిగా. ఆ జ్ఞానం ఉండాలి అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లుండాలా? వాళ్ళ తల్లిదండ్రులు అంతో ఎంతో కొద్దిగా ఆ జ్ఞాన మార్గంలో ఉంటే వీడికి కొద్దిగా వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఆ మార్గంలో ఉండాలంటే
వాళ్ళ
వాళ్ళ తల్లిదండ్రులు ఆ మార్గంలో ఉండాల. వాళ్ళు ఉండాలంటే
అట్లా అట్లా
అంటే కొద్ది కొద్దిగా అన్నా ఉంటుంది అక్కడ. అంటే ఆ మార్గం అనుసరించినారు కాబట్టి ఇక్కడికి వస్తారు.
కంటిన్యూషన్ ఎట్లా వస్తుంది?
అర్థమైనా?
పరంపర
కాబట్టి ఆ యోగ్యత అనేటువంటిది ఉంటుంది అనేది ఒక విధానం. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు వివాహం చేయాలనంటే కూడా ఒక నానుడుంది. ఏమిటి?
ముందు నాలుగు తరాలు వెనక
ముందు 7 తరాలు, వెనుక 7 తరాలు చూడాలి అని అంటారు. ముందు 7 తరాలు, వెనుక 7 తరాలు. ముందు 7 తరాలు చూడొచ్చు కానీ వెనకాల 7 తరాలు ఎట్లా చూసేది?
అన్నీ 7 తరాలు.
అవన్నీ చూడాలని అంటారు. ఎందుకంటే ఈ సాంప్రదాయానుసారంగా వాళ్ళ విధానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ బుద్ధులు ఎలా ఉన్నాయి అనేటువంటి దాన్ని చూచుట కొరకు అంటారు. అంటే వాళ్ళ బుద్ధి మామూలుగా ఒక సాంప్రదాయం అన్నప్పుడు వచ్చినప్పుడు వాళ్ళలో ఆ స్థాయి అనేటువంటిది ఉంటుంది కాబట్టి అది ఆటోమేటిక్గా ఉంటుంది అనేది ఒకటి.
ఒక తరం అంటే
ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ కొడుకున్నాడు, నీ కొడుకుది ఒక తరం, నీదొక తరం. నీ కొడుకు ఒక తరం అనుకో, నువ్వు రెండో తరం, మీ తండ్రి గారు మూడో తరం.
ఒక్కొక్కటి ఒక్కొక్క తరం. అట్లా ఏడు ఇది తరాలు, ఇట్లా ఏడు తరాలు ఉద్ధరించబడుతుంది.
అవును,
4 తరాలు 5 తరాలు
అర్థమైందా?
తాత తండ్రి మనము కొడుకు
నెక్స్ట్ కౌశీతకి ఉపనిషత్తు ఉంది. కౌశీతకి ఉపనిషత్తు ఒకటి. నెక్స్ట్ ధర్మరాజు ఉన్నారుగా, ధర్మరాజు దగ్గర విదురుడు ధర్మాత్ముడుగా, విదురుడు ధర్మాత్ముడు.
ధర్మాత్ముడు నీతి పరుడు, చాలా నీతి పరుడు.
విదుర నీతులు అనేది కూడా ఒక గ్రంథం కూడా ఉన్నది. దాన్ని మనకు స్వాముల వారు ఇప్పుడు చెప్తున్నారు. సరే, ఆ విదురుడు
అది కూడా పాండవులతో పార్ట్లో
పాండవులు చిన్న ఆయన విదురుడు.
చిన్న.
ఆ విదురు మహాశయుడు యుద్ధం సమయానికి ముందే చెప్పాడు యుద్ధం వద్దు అని. ధృతరాష్ట్రుడు వినలా. కాబట్టి ఆయన ఏం చేశాడంటే నేను యుద్ధం చూడను అని చెప్పి తీర్థయాత్రకు వెళ్ళిపోయాడు. యుద్ధమంతా అయిపోయింది, కౌరవులందరూ పోయినారు. ఇప్పుడు ధర్మరాజు పట్టాభిషేకం చేసుకుంటారు. కానీ ధృతరాష్ట్రుడే రాజుగా ఉన్నాడు. ఓకే, రాజుగా చేసి ఈయన ఉన్నాడు. ఈ ధర్మరాజు రాజరికం ఏలేదానికి ముందు ఏం చేశాడంటే విదురుణ్ణి కోసం వెతికాడు. ఎందుకంటే ఆ విదురు మహాశయుడు తన దగ్గర ఉంటే వారి అనుగ్రహం చేత మనము ధర్మ మార్గములు ప్రయాణం చేయొచ్చు అని. దొరకలేదు. సరే, రాజ్యం పట్టాభిషేకం అయిపోయింది, జరుగుతుంది. ఆ తరువాత ఈయనకు చూచాయగా ఈయన విడిచిపెట్టలేదు. ఆయన ఎక్కడున్నాడు వెతకండి అని చెప్పి గూఢచారులను పెట్టున్నాడు. సరే, ఈ గూఢచారుల్లో ఒక అతను కనుక్కున్నాడు, ఎక్కడో మహాత్ముడు పలానా జాగాలో ఉన్నాడు అనే సమాచారం వచ్చింది. ధర్మరాజు వెంటనే వెళ్ళాడు అక్కడికి. ఎక్కడికి? విదురుని దగ్గరికి వెళ్ళాడు. వెళితే ధర్మరాజును చూసి విదురుడు వెళ్ళిపోతున్నాడు, అడవుల్లోకి వెళ్ళిపోతున్నాడు.
ఈయన ఎంత ప్రయత్నం చేసి వెళ్ళినా విదురుడు దొరకట్లేదు. సరే వెళ్ళిపోయారు, దూరం వెళ్ళిపోయినారు. లాస్ట్కు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒకనొక ప్రదేశానికి వెళ్ళిన తర్వాత విదురుడే తిరిగాడు, వెనక్కి తిరిగాడు. అప్పుడు ధర్మరాజు కూడా వెళ్ళాడు. ధర్మరాజు పాదాల పడి వేడుకున్నాడు, మీరు ఈ సమయంలో మీరు మీ యొక్క అవసరం నాకు చాలా ఉంది, మీరు ఉండాలి, ఖచ్చితంగా మీరు ఉండి తీరాలి అని చెప్పి ప్రార్థించాడు. ప్రార్థిస్తే విదురుడు ఏమన్నాడంటే, విదురుడు యమధర్మరాజు యొక్క అంశమని, ధర్మరాజు కూడా ధర్మరాజు గారి యొక్క అంశమని చెప్తారు. సరే అది ఉండని. ఇప్పుడేంటంటే విదురుడు చెప్తాడు, నాయనా ఇంతవరకు జరిగింది, ఇంకా ఈ శరీరంతో అవసరం లేదు అని చెప్పి ఏం చేస్తాడంటే ధర్మరాజు యొక్క కండ్లల్లో చూస్తూ శరీరాన్ని విడిచిపెడతాడు. అంటే ఏమిటి, తన తన దృష్టి ధర్మరాజు యందు ఉంచి తన శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు తనలో ఉన్నటువంటి యావత్ శక్తిని నీకు నేను ప్రసాదిస్తున్నానని చెప్పి చెప్పి తను శరీరాన్ని విడిచిపెడతాడు,
ధర్మరాజులో లీనమైపోతాడు.
లీనమైపోతాడు. ఇది ఒకటి. రెండవది కౌశిక ఉపనిషత్తు అని చెప్పాను కదా ఇప్పుడు నేను. ఆ ఉపనిషత్తులో ఇప్పుడు తండ్రి కుమారుడు ఇద్దరున్నారు. ఈ కుమారుడు తండ్రి, తండ్రికి కుమారునికి సంబంధం ఉందా లేదా? తండ్రియే కుమారుడు అంటే తండ్రి యొక్క
బీజం.
అంశ, అంటే తండ్రి యొక్క దీనినే అక్కడ పునికి పొడుచుకున్నాడు అక్కడ.
కొంతమంది తండ్రి ఎట్లున్నాడు అట్లే పుట్టింటారు.
అప్పుడు కర్మ చెయ్యడానికి ఇప్పుడు ఒకవేళ తండ్రి అప్పు చేశాడని అనుకోండి, దానికి వారసుడు ఎవరు?
కొడుకే.
కొడుకు. ఒకవేళ తండ్రి ఆస్తుందనుకో, వారసుడు ఎవరు? కొడుకే. తండ్రి పుణ్యము అవన్నీ చేశాడనుకో, ఆ నామం కూడా వీడికి వస్తుందిగా, వాళ్ళు పుణ్యాత్ములు అంటే వస్తుందిగా,
మాట వస్తుంది అంతే, పుణ్యం రాదు.
పుణ్యం రాదు, మాట వస్తుందిగా.
మాట వస్తుంది.
తర్వాత తండ్రి యజ్ఞయాగాది క్రతువులు చేసి శౌచముగా ఉన్నాడని అనుకో, అది ఆటోమేటిక్గా కొడుకు వస్తుందా రాదా?
వస్తుంది.
ఆ పద్ధతే వస్తుంది.
ఆ పద్ధతి, ఆ నియమాలు అనేటువంటివి వస్తాయి.
వస్తారు.
అక్కడ ఏం చెప్పారంటే ఉపనిషత్తులో శరీరాన్ని అంటే సంధ్యావందనం చేస్తాం కదా మనము, సంధ్యావందనము చేసేటప్పుడు కూడా ఒకవేళ తండ్రికి అనారోగ్యము చేత చేయలేకపోయినాడు అని అనుకోండి, ఆయన పడుకొని మంచం మీద ఉన్నాడు అనుకోండి, సంధ్యావందనం నిలపకూడదు, సంధ్యావందనం నిలపకూడదు. కాబట్టి కొడుకున్నాడు కదా, కొడుకు వచ్చి ఈ తండ్రి ఆజ్ఞ చేత ముందు కొడుకు చేయాల్సిన సంధ్యావందనం చేసేసేయాలి. తర్వాత తండ్రి చేయాల్సిన సంధ్యావందనమును తండ్రికి విన్నవించి, తండ్రి గారు నా బదులు కూడా నువ్వు చేయనైనా నేను చేయలేనని చెప్పి వారు చెప్పినప్పుడు తండ్రి చేయాల్సిన సంధ్యావందనాన్ని కూడా కుమారుడు చెయ్యాలి. తరువాత తను చేసేది ఏదైతే ఉందో ఇవన్నింటినీ కూడా తండ్రి చేయాల్సినటువంటి నిత్యాగ్నిహోత్రము కూడా కొడుకే చేయాలి.
తండ్రి చేయాల్సిన
నిత్యాగ్నిహోత్రం
నిత్యాగ్నిహోత్రం.
ఇవన్నీ కూడా తనే చెయ్యాలి. సరే, చివరిలో శరీరం విడిచిపెట్టేటప్పుడు తండ్రి కొడుకుని పిలిచి కూర్చొని పెట్టుకొని తనకుండే విషయాలన్నీ కొడుకుకు చెప్పి కొడుకు యొక్క ముఖమును చూస్తూ శరీరాన్ని విడిచిపెట్టాలి. అంటే తను కూడా కొడుకులో లయమవుతాడు. ఇది ఐతరేయోపనిషత్తులోకి వస్తే ఇవన్నీ సాక్ష్యాలు మీకు చూపిస్తున్నా నేను, చూడాల్సి వస్తుంది. మీరు చూడగలిగితే తెలుస్తుంది. వాటన్నింటినీ నేను ఇంకా ఎట్లా చెప్పాలనుకుంటా తెలిసిన, ఇప్పుడు నేను చెప్పినాను కదా పలానా ఉపనిషత్తు అని, ఆ ఉపనిషత్తులో మంత్రం కూడా నేను చెప్పి నేను చెప్పాల్సి ఉంటుంది. అంటే నేను ఇంకా వీటిని నేను పెట్టాల్సి ఉంది. నేను పై పైన నేను చెప్తున్నాను.
తండ్రి పనివేటప్పుడు కొడుకును చూస్తూ కొడుకులో లీనమై తండ్రి ప్రాణం వదలాల అది స్వామీజీ. కొడుకులే లేకుంటే, కొడుకే లేకుంటే అప్పుడు ఎవరికి ఏమిట్లా?
అప్పుడా అది కూడా వస్తా చెప్తా, అది కూడా చెప్తా.
శేషయ్య గారు కూడా ఉండరు కదా, ఉండరు కానీ చేయకుండా ఆయన మంత్రం చెప్తే ఇలా అని మీరు చెప్పినట్లా చేస్తారు.
తర్వాత ఏం చెప్తా అంటే ఇప్పుడు నేను ఐతరేయ ఉపనిషత్తులో ఇప్పుడు ఒకనికి 3 జన్మలు అని చెప్పాడు. ఒకనికి 3 జన్మలు. ఇప్పుడు మనమున్నాం కదా, మనమున్నామనంటేనే ఇప్పుడు నేనున్నానంటే నేను బ్రతికి ఉన్నప్పుడు నాది ఒక జన్మగా. నేను జన్మైనప్పుడు మా తండ్రి తల్లి గర్భములో బీజమును ఉంచినప్పుడు మొదటి జన్మ
పెట్టక ముందే బీజం పడతానే ఒక జన్మ.
బీజం పడితేనే ఒక జన్మ. తర్వాత శరీరం వచ్చిందిగా, అప్పుడు రెండవ జన్మ, ఇది రెండవ జన్మ ఇప్పుడు. తర్వాత శరీరము ఇంకో కొడుకు పుడతాడుగా, కొడుకు పుట్టినది వీని యొక్క జన్మే, అక్కడ వీడే ఇంకో జన్మగా పుట్టాడు. అంటే ఇప్పుడు ఎన్ని జన్మలు వచ్చినాయి? 3 జన్మలు వచ్చాయి. చూడండి, ఇక్కడే 3 జన్మలు వచ్చినాయి. కాబట్టి తండ్రి యొక్క స్థితిని తీసుకుని నాది ఒక జన్మ వచ్చింది అక్కడ, అక్కడి నుంచి ఇది రెండవ జన్మ వచ్చింది, తర్వాత ఇది మూడవ జన్మ. అంటే ఈ వంశం కొనసాగుతుందిగా. అంటే ఆ తత్వం ఉందే, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్ ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుహు. ఉందా? అంటే మొట్టమొదట భగవంతుడు సూర్యునికి చెప్పాను, సూర్యుడు మనువుకు చెప్పాను, మనువు ఇక్ష్వాకుకు చెప్పాను, ఇక్ష్వాకు మళ్ళీ వాళ్ళ సంతానమునకు చెప్పాను. ఏవం పరంపరా ప్రాప్తం, ఇట్లా పరంపరగా వచ్చేటప్పటికీ అది నష్టమైనది. ఏమిటి? కర్మయోగము జ్ఞానయోగము రెండింటినీ నష్టమైనాయి. కర్మయోగము జ్ఞాన.